నమస్తే అండి. ఈ సీజన్లో టమోటాలు ఎక్కువ దొరుకుతాయి కదా, వాటిని స్టోర్ చేసుకోవడం చాలా easy. Tomato puree and jam. ఈ టమోటా ప్యూరీ ఈ సీజన్లో ఎక్కువ చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఇన్స్టెంట్గా మనం రెడీ టు కుక్ చాలా ఈజీగా, కా కాస్ట్ ఎక్కువ, టమోటాలు ఎక్కువ రేట్ పెరిగినప్పుడు కూడా మనం ఈజీగా వాడుకోగలుగుతాం. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అస్తమాను టమాటా ఉడికించి మిక్సీ కొట్టి వెయ్యాలంటే మనకు అంత టైం దొరకదు. ఇలా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోగలిగితే ఈ సీజన్లో ఫిబ్రవరి జనవరి సీజన్లో ఒక టెన్ కిలోస్ వరకు ఇలా మనం స్టోర్ చేసుకోగలిగితే చాలా ఈజీగా మనకి వంట అయిపోతుంది. ప్లస్ టమోటాలు ఎక్కువ ఉన్నప్పుడు ఒకటి రెండు వాడతాం కదా, బిందాస్గా వాడుకోవచ్చు. నేను ఒక సిక్స్ కిలోస్ తీసుకున్నానండి టమోటాలు. పెద్ద పెద్ద యాపిల్స్లా ఉన్నాయి చూసారా. ఈ సీజన్లో క్వాలిటీ బాగుంటుంది టమోటాది. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని, నీరు తడి ఉండకూడదండి. నీరు తడి ఉండకుండా ఆరబెట్టుకుని ఒకటికి నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకుని మధ్యలో కాస్త ఏదైనా చిన్న తేడా ఉన్నా, కొంచెం మందంగా ఉన్న పచ్చి పచ్చిగా ఉన్నా తీసి పక్కన పెట్టేసుకోండి. అవి నీట్గా మనకి ఎన్ని కావాలంటే అన్నీ కట్ చేసుకుని ఒక వెడల్పు వాటి గిన్నెలో మందంగా ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. వాటర్ ఏమీ వేయొద్దండి, నూనె ఏమీ వేయొద్దు. వేసుకుని ఆ గిన్నె పట్టే వరకు వేసుకుని అలా ఒకటి శుభ్రంగా రెండుసార్లు కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కల్లా మొత్తం ఆ టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ తగ్గించుకుని అలా మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. నేను ఒక త్రీ కిలోస్ అండి ఇవి. త్రీ త్రీ కిలోస్కి ఒక ట్వంటీ మినిట్స్ గ్యారంటీ పడుతుంది. ఎందుకంటే ఈ టమాటాలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది. నీరంతా ఎగిరిపోయే వరకు ఉంచుకుని బాగా దగ్గరికి గుజ్జులా అయిపోవాలి. అయిపోతే దాన్ని తీసుకుని మనం, నేను టైం వేస్ట్ కదా, పక్క పొయ్యి మీద కూడా పెట్టేసుకున్నాను. ఇలా చూసారా ట్వంటీ మినిట్స్కి ఎలా ఉడికిపోయిందో. ఇది ఒక ముందు ఫైవ్ మినిట్స్ ముందు పెట్టాం కదా, ఇది ఫుల్గా అయిపోయింది. ఇంకా మీరు ఈ ఈ మాత్రం గరిటె జారుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారి పెట్టి మిక్సీ కొట్టుకోవాలి. దీనికి చిన్నదండి, ఇప్పుడు మనకు కలర్ ఎక్కువ కావాలి కదా టమోటాలు. ఈ కలర్ కోసం నేను ఇన్ని టమోటాలకి ఒక స్పూన్ బీట్రూట్ తురుము వేస్తా వేస్తానండి. చిన్నది two one or two spoons beetroot తురుము అండి. తురుము వేసుకోండి, మీకు కలర్ ఇంకా బాగా రెడ్గా వస్తుంది అనమాట. బయట మార్కెట్స్లో ఫుడ్ కలర్ వాడతారు కదా, అంత సేఫ్ కాదు మనకి. బయట ఎలాగో వెళ్ళినప్పుడు తింటున్నాం కదా. ఇదంతా పక్క దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నేను ఒక ఒక పావు కిలో గుజ్జులోకి టూ స్పూన్స్ బీట్రూట్ తురుము, జామ్ కోసం అండి ఒక అంగుళం ఒక అల్లం, చిన్న దాల్చిన చెక్క, ఒక అంగుళం ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు, యాలక పొడి రెండు వేసుకుని బీట్రూట్ తురుము టూ స్పూన్స్ అండి. ఈ జామ్ కూడా చేసి పెట్టుకున్నాం అనుకో ఫ్రిడ్జ్లో, పిల్లలు ఇష్టంగా తింటారు. లేదంటే మనకైనా ఎప్పుడైనా దోశల్లోకి ఇమీడియట్గా కావాలన్నా బ్రెడ్లోకి బాగుంటుంది. ఎప్పుడు ఇదివరకు ఫ్రీక్వెంట్గా చేసేదాన్ని, ఇప్పుడు తగ్గిపోయింది. మళ్ళీ ఎందుకు ఈ టమోటాలు చూసి చేయాలనిపించింది. ఒక పావు కిలో టమోటాలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పడుతుందండి. షుగర్ కానీ బెల్లం కానీ. నేనైతే బెల్లం వేసుకున్నాను. పావు హాఫ్ కిలో టమోటాలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకుని దాంట్లో బెల్లం అయితే బెల్లం, పంచదార అయితే పంచదార వేసుకుని చిన్న బీట్రూట్ తురుము, అల్లం ముక్క, దాల్చిన చెక్క వేసి బాగా ఉడికించిన తర్వాత దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చూసారా పాకం వచ్చేస్తుంది, ఇలా తీగ పాకంలాగా. తీగ పాకంలాగా వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి. ఒక్క గంట కష్టపడాలి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అవసరమైనప్పుడు పనులు తొందరగా అవుతాయి అన్నమాట పనులు. ఇందులో ఈ టమాటా జామ్లో కొంతమంది యాపిల్ కూడా కట్ చేసి వేసుకుంటారు, మన ఇష్టం. ఈ ప్యూరీని మిక్సీ చేసేసుకుందాం. చల్లారిపోయింది కదా, మిక్సీ చేసేసుకుని నచ్చిన వాళ్ళు బాగా ఇంకా అసలు గింజ కూడా వద్దు అన్న వాళ్ళు జల్లిట్లో కానీ ఇలా స్ట్రైనర్లో కానీ వేసి రిమూవ్ చేసుకోండి. నాకైతే నా మిక్సీ మెత్తగా నలుగుతుంది, అసలు మళ్ళీ నేను జల్లించాల్సిన అవసరం లేదు, దాన్ని వడగట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. చూసారా మెత్తగా అయిపోయింది. దీన్ని బాగా వాటర్ కానీ ఏమన్నా కొద్దిగా అనిపించింది అంటే ఒక టూ అవర్స్ ఎండలో పెట్టుకోండి. మాకు ఫ్రిడ్జ్లో కరెంటు పోతాయి, అప్పుడప్పుడు కరెంటు పోతాయి అనుకున్న వాళ్ళు పొద్దున్న సాయంకాలం దాకా ఎండలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా అసలు ఎలాంటి డోకా ఉండదన్నమాట. ఇది టమాటా జామ్ అండి. జామ్ కూడా మిక్సీ వేసుకోండి. జామ్ని కాస్త జల్లించు ఇలా వడకట్టండి, ఎందుకంటే జామ్లో అక్కడక్కడ విత్తనాలు తగిలితే కొంచెం బాగుండదు కదా. చూసారా మొత్తం జల్లిస్తే ఒక స్పూను వచ్చింది అంతే. అది పై తొక్కలు. Tomato puree and jam ready అయిపోయింది. ఈ జామ్లో చూసారా ప్యూరీలో ఎక్కడ వాటర్ లేదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టేసుకోండి. ఎండ లేని వాళ్ళు ఇంకా దగ్గరికి ఎగిరి పెట్టుకోవాలన్నమాట దాన్ని. డీ ఫ్రిడ్జ్లో ప్లాస్టిక్ కంటైనర్లో వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, గాసు సీసాలో వద్దు. ఈ జామ్లో నేనైతే తేనె వేస్తానండి. మీకు ఈ జాము మార్నింగ్ మార్నింగ్ మీకు తులసి ఆకులు కషాయం తాగు రసం తాగుతాం కదా, బీట్రూట్ రసం తులసి ఆకుల రసం తాగే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందులో ఏముంది, బెల్లము అల్లమే కదా. ఒక గ్లాస్ నీళ్ళలో ఇన్స్టెంట్ షుగర్ డౌన్ అయినా కూడా మీకు కలుపుకుని తాగొచ్చు. బీట్రూట్, టమాటో, అల్లం, బెల్లం అన్నీ హెల్త్కి మంచివే. చిటికెడు ఉప్పు కూడా వేసుకుని కలర్ ఎంత బాగుందో కదా. ఇలా పాకం, బెల్లం పాకం ఉంది కాబట్టి పంచదార అయినా వేసుకోవచ్చు. స్వీట్ అన్నది మీరు తినే ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోండి. పావు కిలోకి హాఫ్ కిలో టమోటాలకి వంద గ్రాములు బెల్లం కానీ షుగర్ కానీ సరిపోతుంది. ఇది మట్టికి గాజు కంటైనర్లోనే స్టోర్ చేసుకోవాలి జామ్. ఈ జామ్లో ఆల్రెడీ ఎలాచీ వేసాం కదా, నేను ఎప్పుడు కూడా జామ్స్ కానీ ఇలా మురబ్బాలకు కానీ తేనె వేస్తానండి. ఉసిరిగే మురబ్బాకైతే ఆవు నెయ్యి వేస్తాను, ఈ టమోటాకి మామిడికాయకి తేనె వేస్తాను. ఒక టూ స్పూన్స్ తేనె వేసుకుని కలిపేసుకోండి. మీ దగ్గర ఏమన్నా ఫ్లేవర్ ఎసెన్స్ ఉంటే, దీనికి వెనీలా ఎసెన్స్ బాగుండదు, స్ట్రాబెర్రీ కానీ అలాంటిది ఏదైనా ఉంటే వేసుకోండి. ఇంకా అసలు మీకు కొట్లో కొన్న దానిలా ఉంటుంది, షాప్లో కొన్న దానిలాగే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern poet Madhuri's kitchen.